Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక అద్భుతమైన మరియు అసాధారణమైన నాణెం గురించి చర్చించుకోబోతున్నాం. ఇది ప్రపంచంలో అత్యంత విలువైన 1 సెంట్ లింకన్ పెన్నీ. ఇది ఇప్పుడు 20 లక్షల విలువ కలిగి ఉంది. నిజంగా ఇది నిజమైన అదృష్టం. ఈ 1 సెంట్ నాణెం ఎందుకంత విలువైనది, దీని విలువ ఎలా పెరిగింది మరియు దానికి సంబంధించిన ఆసక్తికరమైన విషయాలను మనం తెలుసుకుందాం. లింకన్ పెన్నీ అనేది 1909లో అమెరికా ప్రభుత్వం విడుదల చేసిన ఒక ప్రత్యేకమైన 1 సెంట్ నాణెం. ఈ నాణెం ప్రాముఖ్యత చాలా ఎక్కువ, ఎందుకంటే ఇది అబ్రహం లింకన్ యొక్క చరిత్రను ప్రదర్శించే మొదటి నాణెం కాబట్టి. లింకన్ పెన్నీ 1 సెంట్ నాణెం అయినప్పటికీ దాని చరిత్ర, అందులోని ప్రత్యేకతలు, అలాగే కొంతకాలం తర్వాత వాటి విలువ పెరిగి చాలా ఆసక్తికరంగా ఉంది. 1943లో అమెరికా ప్రభుత్వం కొంతమంది నాణెం సేకరించే వారిని ఆశ్చర్యపరిచే ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఆ సమయంలో ప్రస్తుత పెన్నీని ఉత్పత్తి చేసే ప్రక్రియలో కొన్ని మార్పులు తీసుకొచ్చారు. అది ఎలా జరిగింది అంటే 1943లో స్టీల్ పెన్నీని ఉత్పత్తి చేయాలని నిర్ణయించుకున్నారు. సాధారణంగా 1 సెంట్ నాణెం కాపర్ పదార్థంతో తయారవుతుంటుంది. కానీ ఆ సంవత్సరంలో స్టీల్ పదార్థాన్ని ఉపయోగించి నాణెం తయారు చేశారు. ఈ మార్పు ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం. 1943లో రెండవ ప్రపంచ యుద్ధం దశాబ్దంలో అమెరికాలో లోహాల కొరత ఏర్పడింది. కాబట్టి ప్రభుత్వం ప్రామాణిక 1 సెంట్ పెన్నీని కాపర్ స్థానంలో స్టీల్ ఉపయోగించాలని నిర్ణయించుకుంది. అప్పుడు ఈ స్టీల్ పెన్నీ విడుదలైంది. కానీ ఈ నాణెం సేకరణలో తేడాలు వచ్చాయి. 1943 స్టీల్ లింకన్ పెన్నీ చాలా అరుదుగా తయారైంది. ఈ నాణెం రూపొందించిన సమయంలో కొంతమంది నాణెం తప్పుగా తయారయ్యాయి. అంటే కొన్ని నాణెం సాంకేతిక లోపాల వల్ల ఖచ్చితంగా నాణెంగా ఉండవలసిన పెన్నీలు తప్పుగా తయారయ్యాయి. వీటిని మిస్టేక్ పెన్నీ లేదా ఎర్రర్ పెన్నీ అని పిలుస్తారు. ఈ నాణెం చాలా అరుదుగా కనిపిస్తుంది మరియు మార్కెట్లో వాటి విలువ ఎంత పెరిగిందంటే అది 20 లక్షల రూపాయల వరకు వెళ్ళింది. 1943 స్టీల్ లింకన్ పెన్నీ ఇప్పుడు చాలా విలువైనది, ఎందుకంటే అది చాలా అరుదుగా కనిపిస్తుంది. అది చాలా కొద్ది సంఖ్యలో తయారైంది. అప్పుడు ఈ సాంకేతిక లోపం కారణంగా వాస్తవంగా పైన చెప్పిన ఎర్రర్ పెన్నీలు మరింత సేకరించబడినవి. ఈ నాణెం యొక్క విలువ వృద్ధి చెందడానికి మరో ముఖ్యమైన కారణం దీని నిర్దిష్ట చరిత్ర మరియు నిజమైన అరుదైన అంగీకారం. ఈ 1 సెంట్ లింకన్ పెన్నీ ఇప్పుడు మార్కెట్లో 20 లక్షల విలువ కలిగి ఉంది. కొన్ని వేలంలో ఈ నాణెం విలువ ఎక్కువగా పెరిగింది. 1943 స్టీల్ పెన్నీని సేకరించేవారు కేవలం అదృష్టం వల్ల మాత్రమే దాన్ని సేకరించారు. ఎందుకంటే ఈ నాణెం 1943 సంవత్సరంలో అలా తప్పుగా తయారవడం వల్ల చాలా తక్కువ సంఖ్యలో అవి అవశేషంగా నిలిచి ఉన్నాయి. నాణెం సేకరణ అనేది ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రజలు ఆసక్తిగా చేసుకునే ఒక హాబీ. ప్రపంచంలో అనేక ముఖ్యమైన విలువైన నాణాలు ఉన్నాయి. కానీ 1943 స్టీల్ లింకన్ పెన్నీ వంటి నాణెం అద్భుతమైన అరుదైన సృష్టి. దీనిలో మనం ఒక చారిత్రాత్మక ప్రాముఖ్యతను కూడా చూస్తూ ఉన్నాం. అసలు 1 సెంట్ లింకన్ పెన్నీ వంటి అరుదైన నాణెం మనం ఎన్నో రకాలుగా ఆస్వాదించగలుగుతాం. ఈ నాణెం విలువ మాత్రం కేవలం పెన్నీకి సంబంధించినది కాదు. దాని చరిత్ర, సాంకేతిక లోపాలు, శోధనలు కూడా దానికి విలువను మరింత పెంచాయి. మనం ఈ విషయాల గురించి తెలుసుకోవడంలో అనేక విషయాలు గమనించగలుగుతున్నాం. ఈ నాణెం గురించి మీకు ఆసక్తి కలిగిందని ఆశిస్తున్నాను. మీరు కూడా నాణెం సేకరించే దిశగా ప్రేరణ పొందారా? మీరు మీ కలెక్షన్లో ఏవైనా అరుదైన నాణాలు కలిగి ఉన్నారా? ఈ వీడియో లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.